ఫ్రెండ్స్ గమనించండి, ఈ కార్ యొక్క టైర్స్ అనేది నేను టూ థౌజండ్ ట్వంటీ వన్లో వేయించాను. సో ఇప్పటి వరకు ఈ టైర్లు అనేది సిక్స్టీ థౌజండ్ కిలోమీటర్సే తిరగడం జరిగింది. సో చూడండి, ఇంకా అద్భుతంగా ఉంది టైర్ గ్రిప్ అనేది. సో ఇంకా తిరుగుతాయి. సో మనం ఇన్ని రోజులు ఎక్కువగా వస్తానికి కారణం మనం రెగ్యులర్గా టైర్ మెయింటెనెన్స్, ఎయిర్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేయడం, wheel balancing alignment correct time to time చేయించడం వల్ల మనకైతే టైర్స్ అయితే ఎక్కువ రోజులు వచ్చినాయి. చూడండి ఇంకా ఎంత గ్రిప్ ఉందో. టెన్ డేస్ ఆర్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఖచ్చితంగా ఎయిర్ ప్రెషర్ అనేది టైర్లలో ఖచ్చితంగా చెక్ చేయించాలి. సో కరెక్ట్గా ఎయిర్ ప్రెషర్ ఉంటేనే మన టైర్ యొక్క కండిషన్ చాలా చక్కగా ఉంటుంది. టైర్ అనేది ఎక్కువ రోజులు వస్తుంది, తొందరగా అరిగిపోదు. టైర్లో ఖచ్చితంగా సరి అయిన ఎయిర్ ప్రెషర్ గాలి ఉండడం అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. తక్కువ ఉండదు, ఎక్కువ ఉండదు, కరెక్ట్ మోతాదులో ఎయిర్ ప్రెషర్ అనేది కొట్టించాలి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు. అప్పుడే మన కారు యొక్క టైర్ కండిషన్ చాలా చక్కగా ఉంటుంది, సస్పెన్షన్ బాగుంటుంది, టైర్ ఎక్కువ రోజులు వస్తుంది, టైర్ గ్రిప్, రోడ్ గ్రిప్ బాగా ఉంటుంది, స్టీరింగ్ అనేది రైట్కు లెఫ్ట్కు గుంజదు, అదేవిధంగా మైలేజ్ ఎక్కువ వస్తుంది. సో ఇలా అనేక రకాలుగా మనకైతే లాభాలు కలుగుతాయి. అందుగురించే ఖచ్చితంగా టైర్ల విషయంలో ఎవరైనా నెగ్లెక్ట్ చేయొద్దు, అశ్రద్ధ వహించొద్దు. ఖచ్చితంగా పది పదిహేను నెలలకు ఒకసారి ఖచ్చితంగా ఎయిర్ ప్రెషర్ అనేది చెక్ చేయించండి. అయితే మీకు ప్రతి ఒక్క కారులో door handle, driver side door తీసిన వెంటనే మీ కారులో మీరు ఎంత ఎయిర్ ప్రెషర్ పెట్టించాలి అనేది క్లియర్గా ఉంటుంది అక్కడ. సో ఖచ్చితంగా చిన్న బండ్లు అయితే థర్టీ త్రీ పెట్టించండి, ఒకవేళ పెద్ద బండి అయితే థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ సరిపోతుంది. సో ఖచ్చితంగా ఎవ్రీ టెన్ డేస్కి ఒకసారి చెక్ చేయండి. మీ కారు యొక్క టైర్స్ అనేది కండిషన్ చాలా చక్కగా అద్భుతంగా ఉంటుంది. మనం డ్రైవింగ్ చేసినప్పుడు స్టీరింగ్ కంట్రోల్ చక్కగా ఉంటుంది. మన స్టీరింగ్ అనేది రైట్కు లెఫ్ట్కు గుంజకుండా స్ట్రైట్గా మనం డ్రై డ్రైవింగ్ చేయొచ్చు. సస్పెన్షన్ చాలా బాగుంటుంది, టైర్ గ్రిప్ బాగుంటుంది, రోడ్డు గ్రిప్ బాగుంటుంది. మన టైర్ లైఫ్ అనేది చాలా చక్కగా ఉంటుంది. ఎక్కువ రోజులు మన్నిక వస్తుంది టైర్ అనేది, ఇది మైలేజ్ మంచిగా ఉంటుంది, టైర్ అనేది తొందరగా పాడు కాదు. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు హండ్రెడ్ పర్సెంట్ ఇది ఏ కార్ అయినా సరే ఖచ్చితంగా ఎయిర్ ప్రెషర్ కరెక్ట్గా మెయింటైన్ చేయండి. Okay friends.